మంచి నటనతో పాటుగా సమాజ సేవ దృక్పథం కలిగిన నటుడు ఘట్టమనేని కృష్ణ అని సిటీ కేబుల్ ఎండీ పాలకుర్తి శ్రీనివాసరావు తెలిపారు. జంగారెడ్డిగూడెంలోని సిటీ కేబుల్ కార్యాలయంలో ఏకేఎంవై ఆధ్వర్యంలో సినీ దర్శక దిగ్గజం ఎస్ఎస్ రాజమౌళి ముఖ చిత్రంతో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను MKMY Bavirisitti muralikrishna అధ్యక్షతన పాలపర్తి శ్రీనివాస్ చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో కాలంగా సీనియర్ నటులు సూపర్ స్టార్ కృష్ణకు అభిమానిగా కొనసాగుతూ ఘట్టమనేని కుటుంబ సభ్యుల పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మురళీకృష్ణ తోటి అభిమానులకు ఆదర్శప్రాయమయ్యారని ఆయన తెలిపారు. ఇండస్ట్రీ కష్టకాలంలో కృష్ణ జోలు కట్టుకుని అనేక సేవా కార్యక్రమాలు చేసి ఇండస్ట్రీని ఆదుకున్నట్లు ఆయన అభిమానులు కూడా పలు కార్యక్రమాలతో ప్రజలకు సేవ చేస్తున్నారని ఆయన కొనియాడారు. బవిరిశెట్టి మురళీకృష్ణ మాట్లాడుతూ తన ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా తన అభిమాన నటుడు ఘట్టమనేని కృష్ణ గారి ఫ్యామిలీతో మమేకమవడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని, ప్రతి ఒక్క సంవత్సరం ఘట్టమనేని కుటుంబ సభ్యుల పేర్ల మీద పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో తృప్తిగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కృష్ణ సీనియర్ అభిమానులు వెంకటేశ్వరరావు, ఎంకేఎంవై ప్రధాన కార్యదర్శి Marri Ramesh Babu, Bavirishetti Suresh, city cable manager K Hanuman Kumar, programming director Ajay Gandhi తదితరులు పాల్గొన్నారు.
మన ఘట్టమనేని కృష్ణ గారు ఎప్పటి నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి అభిమానిగా ఉంటూ ఆ తర్వాత ఆయన వారసులుగా వచ్చిన మహేష్ బాబు గారు, అలాగే వాళ్ళ ఫ్యామిలీ వచ్చిన అందరికీ కూడా అభిమానం పంచుకుంటూ వాళ్ళ యొక్క చిత్రాలు రిలీజ్ అయినప్పుడు కానీ, లేకపోతే వాళ్ళ బర్త్డేలు కావచ్చు, మ్యారేజ్ డేలు కావచ్చు, ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ఎవరైతే బాగా చేస్తున్నారంటే కనుక ఇందాకే వాళ్ళ తెలంగాణ నుంచి వచ్చిన ఒక ఆయన చెప్పారు, బవిరిశెట్టి మురళీ గారు చేస్తారు అని అంటున్నారు. కృష్ణ గారి మీద ఉన్న అభిమానం ఆయనకి ఎంతదంటే నిజంగా అంత అభిమానించే వ్యక్తిత్వం ఉన్న ఆయన కూడా సినిమా ఇండస్ట్రీలో ఆ రోజులో నిజాయితీగా ఉంటూ సినిమా ఏదైనా ఫెయిల్ అయితే కనుక తిరిగి మళ్ళీ నిర్మాతకు డబ్బులు ఇవ్వడం కానీ, అలాగే తుఫాన్లు వచ్చినప్పుడు జోలు వేసుకొని ఆయన సినిమా ఇండస్ట్రీలో దేశవ్యాప్తంగా ఎవరు చేయని విధంగా ఆయన అలాగా వెళ్ళడం, దివిసీమ వచ్చినప్పుడు వాళ్ళ తర్వాత అటువంటి ఇతివృత్తంతో వచ్చిన ఈడ ఈనాడు సినిమా చూస్తే కూడా ఆయన విడిగా నేను అప్పటికి ఎన్టీ రామారావు గారు అభిమానిగా ఉంటూ పౌరాణిక సినిమా చూసి తర్వాత చిరంజీవి గారు అభిమానానికి డైవర్ట్ అయినా కానీ కృష్ణ గారి మీద అభిమానం అనేది అది గుండెలో ఉండేది. అటువంటి వ్యక్తుల్ని అభిమానించే మెంటాలిటీ మురళి గారు కూడా అటువంటి మెంటాలిటీయే. ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమాని ఇంత మార్కెట్ ఉంటుంది, దీని గొప్పతనాన్ని రుచి చూపించింది ఎవరయ్యా అంటే రాజమౌళి గారు. రాజమౌళి గారు ఒక హీరోకు కూడా పెద్ద హీరోలకి ఎంత ఫాలోయింగ్ కానీ, అభిమాన సంఘాలు అవచ్చు, అభిమానం కానీ ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు నేను ఏర్పడకాను ఆయన యొక్క ఐడియాలజీ ఏదైతే ఒక ఇండస్ట్రీని ఒక పనిని నమ్ముకున్నారో దానిలో ఎంత దూరమైన వెళ్ళి సాధించగలను అనుకుంటూ నిరూపించారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులను మనం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. ఈ రోజు ఆయన మహేష్ బాబు గారితో కలిసి పనిచేస్తున్నారు కాబట్టి ఆ మహేష్ బాబు గారి కన్నా రాజమౌళి గారిని పోస్టర్ని పెద్దదిగా పెడితే ఇక్కడ చూపిస్తూ ఈ రోజున క్యాలెండర్లు ఈయన ఆవిష్కరించడం, అది నాకు రాజమౌళి గారిని టచ్ చేసినట్టుగా ఫీల్ అవుతూ, ఆయనతో కరచాలనం చేసినట్టుగా ఫీల్ అవుతూ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మురళి గారికి మరియు వారి మొత్తం బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
డెబ్బై ఐదేళ్ల సినిమా చరిత్రను తిరగరాసిన మన మహేష్ బాబు గారి కలెక్షన్లో పోకిరి సినిమా మళ్ళీ ఇన్నాళ్ళకి ఇండియన్ సినిమానే కలెక్షన్లో తిరగరాయడానికి మన రాజమౌళి గారితో కలిసి పనిచేస్తున్నారు. ఆ సినిమా ఎంతో గొప్పగా ఉంటుంది. మన సంక్రాంతి ఈ సంక్రాంతి కాదు మళ్ళీ సంక్రాంతికి వచ్చినా మరిచిపోలేని చిన్న సినిమా చిత్రం అవుతుంది. ఈ అందరికి కొద్దిగా లేట్ అయినా కృష్ణ మహేష్ బాబు సినిమా కోసం ఏం బాధపడద్దు. సూపర్ డూపర్ హిట్ సినిమా వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్లో అదరగొట్టే సినిమా అవుతుంది. అందరూ వెయిట్ చేసి ఆనందిద్దాం, అనుభవిద్దాం సినిమాని.
ఈరోజు MKMY ఆధ్వర్యంలో మరి సిటీ కేబుల్ ఎండి పాల్పర్తి శ్రీనివాసరావు గారి అధ్యక్షతన ఇరవై ఇరవై ఐదు క్యాలెండర్ ని రాజమౌళి గారు ముఖ చిత్రంతో వేసినటువంటి క్యాలెండర్ ని ఇక్కడ ఆవిష్కరించడం చాలా ఆనందదాయకంగా ఉంది. మా అధ్యక్షులు MKMY అధ్యక్షులు Bavirisitti muralikrishna గారు సుదీర్ఘకాలంగా ఘట్టమనేని కుటుంబానికి వీరాభిమానిగా ఇదవటం అందరికీ తెలిసిన విషయమే.